ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వ భద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఇక ఈ నెల ఫలితాలను విశ్లేషణ చేస్తే ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఫస్ట్ మే నుంచి గురువు మార్పు చెంది మూడో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి వస్తున్నాడు. అంటే మేషరాశి నుంచి వృషభ రాశిలోకి అర్ధాష్టమంలోకి వెళ్తున్నాడు. అర్ధాష్టమ గురు దోషం కలగడం అయితే గురువు సౌఖ్యస్థానం కాబట్టి కుటుంబంలో అంత శుభఫలితాలే ఉంటాయి. ఈ మాసం ఒక రకంగా చాలా అద్భుతమైన మాసం అని చెప్పొచ్చు. చాలా అనుకూలంగా ఉన్నాయి గ్రహాలన్నీ కూడా. ముఖ్యంగా ఐదు గ్రహాలు రాహు, రవి, శుక్ర, బుధ, చంద్రులు బల బలం ఉంది. రవి పదిహేనవ తారీఖు వరకు చాలా అనుకూలంగా ఉంటాడు. కుటుంబ స్థానంలో రవి కుజరాహుల బుధుల యొక్క స్థితి వల్ల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మొండి పట్టుదల ఉంటుంది. మీరు అనుకున్న పని సాధించగలుగుతారు. పదిహేను తర్వాత కొంత అర్ధాష్టమ రవి గురువుల దోషం ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. ఆదిత్య పారాయణ చేసుకోండి, దానివల్ల కొంత ఇబ్బందులు తొలగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము. ఇక రవి రాహుల కుజరాహుల యొక్క కలయిక కుటుంబ స్థానంలో చాలా అద్భుతమైన ఫలితాలే అని చెప్పవచ్చు. జన్మశని ఉంది, అది కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంతవరకు కుజుడు జన్మస్థానంలో ఉండడం వల్ల మీకు కొన్ని సర్జరీలు జరగడం కానీ, ప్రమాదాలు జరగడం కానీ, చిన్న చిన్నవి జరిగింటూ ఉంటే అవి అవన్నీ కూడా తొందరలో రికవరీ అయిపోతాయి. వాటి గురించి ఎక్కువగా వరీ కావాల్సిన అవసరం లేదు. ఫుడ్ పాయిజన్ కూడా అయి ఉంటే కూడా అది కూడా తొందరగానే తగ్గిపోతుంది. అలాగే భూ సంబంధమైన లావాదేవీలు ఈ నెలలో బాగా కలిసి వస్తాయి. యాన్సెస్టర్ ప్రాపర్టీలు ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయినట్టే అనుకోవాలి. ఉద్యోగస్తులు మాత్రం కొద్దిగా అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా అంత అనుకూలమైనది ఏం కాదు, కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. అలాగే కుటుంబంలో ఇబ్బందులు లేకపోయినా కూడా మీరు చెప్పే ప్రతి మాటకు వ్యతిరేకత ఉంటుంది, మీకు సహాయం లభించదు. అది కొంతవరకు మీరు దాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది మీ యొక్క మాట తీరు వల్ల. అలాగే తల్లి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పవచ్చు. ధన విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఏదైనా ఖర్చు వస్తే ఆ ఖర్చు తగ్గ ఆదాయం ఏదో ఒక రూపంలో మీకు చేతికి అందుతుంది. దానివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు అంటూ ఏమీ కనిపించవు. అవసరానికి చేతికి డబ్బు వస్తుంది. దాని గురించి మీరు వరి కావచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇకపోతే వ్యాపారస్తులకు మాత్రం కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకుండానే మంచిది. దానివల్ల కొంత గుజరాహుల కలయిక వల్ల కొత్త వ్యాపారం ప్రారంభిస్తే అన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉన్న వ్యాపారాన్నే చేస్తూ ఉండడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. ఇకపోతే ఇంకా వీరికి పట్టిందల్లా బంగారం కాకపోయినా పనులన్నీ సాఫీగానే సాగుతాయి. అనుకున్నట్లు విధుల విధానాల్లో పాల్గొంటారు. మధ్యవర్తిత్వం చేస్తుంటారు. అలాగే సంఘంలో ఉన్నత స్థితి, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అలాగే స్పెక్యులేషన్లో లాభాలు, వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆదాయం బాగుంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకే కొంత ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. విద్యార్థులకు అంత అనుకూలంగా లేదు. ఈ కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను మీరు చేయాల్సిన శాంతి ప్రక్రియ ఏంటంటే, శా ఆరాధనలు ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, పదిహేను తర్వాత ఆదిత్యోదయ పారాయణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల శత్రు బాధలు తగ్గడం కానీ ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం చేసుకోవడం కానీ, ఇంకా ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, గురువారం రోజు రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం, అలాగే గురువారం నియమాలు పాటించడం, గురువారం రోజు శివునికి అభిషేకం చేసుకుంటే మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అర్ధాష్టమ గురు దోషం ఉంది కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోండి. గురువుల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ అవసరాలు తీరుస్తుండండి తల్లిదండ్రులు. ఇలాగా చేయడం ద్వారా అప్పుడప్పుడు మీరు శనగలు కిలో పావు శనగలు కానీ, కిలో పావు గోధుమలు కానీ దానం చేయడం కానీ, చపాతీలు బెల్లం చపాతీలు చేసి కుక్కలకు తినిపించడం కానీ, ఆవుకు తినిపించడం కానీ, ఆహారం పెట్టడం ద్వారా మీకు ఇబ్బందులు తొలగుతాయి. శుభమస్తు.